దర్శిలో జరిగిన మినీ మహానాడు వేదికగా నియోజకవర్గంలోని ఐదు మండల పార్టీ అధ్యక్షులు మరియు Darsi town, Donakonda town, Kurichedu town T D P అధ్యక్షులుగా ప్రకటించిన ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ గారు, టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. నూతన దర్శి నియోజకవర్గ కమిటీ వివరాల్లోకి వెళ్తే మారెళ్ళ వెంకటేశ్వరరావు గారిని దర్శి మండల టీడీపీ అధ్యక్షులుగా, మేడం వెంకటేశ్వర రెడ్డి గారిని తాళ్ళూరు మండలం టీడీపీ అధ్యక్షులుగా, కురపాటి శ్రీను గారిని ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులుగా, పెడతల నెమలయ్య గారిని కురిచేడు మండలం టీడీపీ అధ్యక్షులుగా, మోడి ఆంజనేయులు గారిని దొనకొండ మండలం టీడీపీ అధ్యక్షులుగా, పుల్లల చెరువు సత్యనారాయణ గారిని దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షులుగా, షేక్ తోహిద్ అంజుమ్ దొనకొండ టౌన్ టీడీపీ అధ్యక్షులుగా, మేడం నాగేశ్వరరావు గారిని కురిచేడు టౌన్ టీడీపీ అధ్యక్షులుగా నియమించారు.
మహానాడు, మినీ మహానాడు దర్శి నియోజకవర్గం కార్యక్రమాన్ని నిర్వహించబోయే ముందు చిన్న ప్రకటన. ఇటీవల నియోజకవర్గ స్థాయిలో వివిధ మండలాల కార్యకర్తలతో మాట్లాడి మండల కమిటీ అధ్యక్షుల్ని ఇక్కడ ఖరారు చేసుకున్న సందర్భం. పేర్లు ఏదైతే ఉన్నాయో, ఏదైతే నియోజకవర్గ స్థాయిలో మండల పార్టీ మండల పార్టీ సమావేశాలు జరిగి తద్వారా నిర్ణయించుకున్నటువంటి పేర్లు ఏదైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర పార్టీ దృష్టికి పంపిస్తూ వారి ఆమోదం కొరకు ఈ మహానాడు సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు ఏంటంటే, మహానాడు నాటికి అన్ని గ్రామ కమిటీలు, మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ స్థాయిలో కమిటీ పదవులన్నీ కూడా పూర్తి కావాలని, జిల్లా పార్టీ, జిల్లా కమిటీ, జిల్లా పార్టీ అధ్యక్షులు మహానాడుకు ముందే రాష్ట్ర పార్టీ ప్రకటిస్తుంది. నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జి, అక్కడ ఉండే నాయకులు, మండలాల వారీగా పార్టీ కార్యకర్తల అభీష్టం మేరకు నిర్ణయించుకొని చేసుకుంటారు. రాష్ట్ర పార్టీ దృష్టికి పంపిస్తూ ఏదైతే నిర్ణయం జరిగిందో వాటిని మీ ముందు ఉంచుతున్నాను. Darsi mandal, Darsi rural mandal Marella Venkateswarlu is coming from B C Rajika. Talluru mandal Medakam Venkateswara Reddy. Kurichedu mandal అందరూ ఒక్కొక్కరు ఎవరైతే అనౌన్స్ చేస్తారో వాళ్ళందరూ ఒక, ఒక సైడ్కి వచ్చేసేయండి అందరూ. Pidathala Nemalayya B C Kummari, Donakonda Modi Anjaneyulu is B C Yadava, Mundlamuru Kurapati Srinivasulu O C Kamma, Darsi town Pullalacheruvu Satyanarayana O C Vysya. వీరిని ఐదు మండలాలకి ఐదు టౌన్లకి ఏదైతే ఉన్నారో వారిని అధ్యక్షులుగా ఆమోదింపజేస్తూ కార్యకర్తల అభిష్టం మేరకు దాన్ని రాష్ట్ర కమిటీకి ఆమోదం కూడా పంపడం జరుగుతుంది. ముందుగా మీ అందరికీ సమాచారాన్ని ఈ